సపోర్ట్ అయితే కావాలంటే మన యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో చేయండి. మరిన్ని వీడియోలు అయితే మన ఛానల్ అయితే ఉన్నాయి గైస్.
ఎస్, ఇప్పుడైతే గండికోట మనం చూసాం కదా, వీడియో ఇక్కడ దాకా ఎండ్ చేసాము.
మీ సపోర్ట్ మాకు కావాలి. లైక్.
ఇప్పుడు గండికోట మనం మాధవరాయ టెంపుల్కి అయితే వెళ్తాం అనమాట. అండ్ మాధవరాయ టెంపుల్ అయితే మనకి ఎన్నో చరిత్ర ఉంది. మన పూర్వీకులు తెలుసుకుంటే వారి చరిత్రని నాశనం చేయడానికి తర్వాత సంవత్సరాల నుంచి మనకి ఈ టెంపుల్స్ అయితే మూల మూల మనకి టెంపుల్స్ అయితే నాశనం చేయడం జరిగింది. అండ్ మన రాజుల కాలంలో రాజులు మా పరిపాలించి దాని తర్వాత నుంచి మనకి ఈ మిగతా ముస్లిమ్స్ మనకి రాజ్యాలు పాలించారు కదా, వాళ్ళు సాధన చేసుకునే నుంచి మన మూల విగ్రహాలు మూల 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 ఎక్కడెక్కడ ఉన్నాయని మొత్తం నాశనం చేశారనమాట. దాని చరిత్ర అయితే మనం ఇక్కడ టెంపుల్ దగ్గర అయితే మనం తెలుసుకుందాం ఒకసారి. చాలా చరిత్ర అయితే మనకి బ్యూటిఫుల్ చరిత్ర అనమాట మన గండికోట. గైస్, మన తెల్లకోతలో గండికోటలో చూస్తాం, ఇది యాగంటిలో చూస్తాము. గండికోటలో ఇదే ఫస్ట్ టైం చూస్తున్నాం. చూస్తారు కదండి, ఇక్కడైతే మనకి చుట్టుపక్కల నిమ్మకాయ తోటలు ఉన్నాయన్నమాట. మనకి ఆల్రెడీ ఇక్కడ ఊళ్ళో ఉండే వాళ్ళు పండిస్తున్నారు, నిమ్మకాయ తోటలు ఎక్కువ ఉన్నాయి. చాలా నుంచి ఎక్కువ నిమ్మకాయ తోటలు ఇక్కడ పండిస్తున్నారు. ఇక్కడ చూసుకుంటే మనకి ఇక్కడ సైడ్లో టెంపుల్ ఒకటి ఉండేది పూర్వకాలం మన టెంపుల్, ఆంజనేయ స్వామి అండ్ ఏనుగు గణపతి మన ఆంజనేయ స్వామి టెంపుల్ ఉండేదన్నమాట. వెనకాల చూసారు కదండి, ఆ టెంపుల్ అయితే మనకి కొద్దిగా అంత పాడైపోయింది, అప్పుడు పాడు చేసేసారు. ఇక్కడ మనకి ముందుకే రీసెంట్గా ఇది కొద్దిగా కట్టారు. లోపల చూస్తే మనకి ఆంజనేయ స్వామి ఉన్నారు అండ్ ఎలుక వాహనం అండ్ లోపల ఉన్నారు గణపతి. మనకి ఈ టెంపుల్ అయితే ఇక్కడ ఇది ఉంది. మనకి ఇంతకుముందు ఆడ పాతది ఒకటి ఉన్నది, దాన్ని అయితే రద్దు చేసేసి ఇప్పుడు ఇది కట్టారు మళ్ళీ. ఇది ఇప్పుడు కొద్దిగా మనకి ఎందులో వాడకానికి కూడా లేదు. అప్పట్లో మనకి ఎక్కడ పడితే అక్కడ టెంపుల్ చూసారు కదండి, అదే అనమాట పూర్వకాలం మనకు ఆ టెంపుల్ అనేది. అదైతే మనకి పూర్తి ధ్వంసం అయిపోయింది, చూసారు కదండి. అండ్ అమ్మవారి విగ్రహం కూడా అక్కడ ఉంది. మనకి ఈ టెంపుల్ ఇది ఇప్పుడు ఇక్కడ ఏం వాడకంగా ఎవరు పూజలు ఏం చేయట్లేదు. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి అప్పట్లో మనకి గుంతలు, రాజులు గుంతలు ఇలా బావిలు తవ్వి చుట్టుపక్కల మన గండి చోట చుట్టుపక్కల ఉంటాయన్నమాట. ఇలా పెద్ద పెద్ద లోయలు బావిలు తవ్వి పెట్టింటారు. అండ్ అప్పట్లో అవసరాన్ని నీళ్ళు వాడుకోనికి ఉంటుంది కదా అని చెప్పి ఇలా మన దోవి పెట్టేటోళ్ళు, వాడుకునేటోళ్ళు. అండ్ ఇప్పుడు ఈ నీళ్ళు కూడా మనకి ఏంటంటే పైపులు వేసి చుట్టుపక్కల పొలాలు ఉన్నాయి కదా, పొలం దగ్గర అయితే వాడుకుంటున్నారు, పొలానికి పడుతున్నారు అనమాట. అంటే పంట పొలాలకి. చూస్తారు కదండి, ఇక్కడ నుంచి మనకి ఇలా వెళ్ళిపోవాలన్నమాట. స్ట్రైట్ వెళ్ళిపోతే మనకి ఇంకా గండికోట మనం మాధవరాయ టెంపుల్కి అయితే వెళ్తాము. అంటే బ్యూటిఫుల్ అనమాట ఇక్కడైతే ఈ లొకేషన్ అయితే చాలా చాలా బ్యూటిఫుల్ లొకేషను. మన గండికోట చరిత్ర చాలా చాలా తెలుసుకోవాలండి మన అందరం కలిసి. అంటే నాకు కూడా అంత అవగాహన లేదు, నువ్వు వీలున్న కాడికైతే నేను ట్రై చేసి చెప్తాను. మనకి ఎటు వెళ్తే ఇక్కడ కూడా మనకి పెద్ద బావి అయితే ఉందన్నమాట. చాలా పెద్ద బావి చూసానండి. అది చిన్న బావి, ఇది చాలా పెద్దది, బ్యూటిఫుల్ వాటర్. మరి అక్కడ చూసారా పైపులు కూడా మనకి శిలలకి 2 పైపులు 3 పైపులు వాయిస్తున్నారు. ఇది చాలా పెద్ద లోయ అనమాట మనకి. ఇది పెద్ద బావి అయితే చాలా పెద్ద బావి. దిగనికి కూడా సరిగా లేదు ఇక్కడెక్కడ.
చూడండి వాటర్ అయితే బ్యూటిఫుల్ అయితే మనకి దీంట్లో చేపలు కూడా బ్యూటిఫుల్ చేపలు అయితే ఉన్నాయన్నమాట. చిన్న చిన్న చేపలు అయితే ఉన్నాయి మనకి. అంటే లోతు కూడా చాలా లోతు ఉంది కాబట్టి మనకి ఎక్కువ చేపలు అయితే ఇక్కడ నుంచి అయితే కనపడదు. మన కిందకైతే దిగాలి, దిగనీకి ఉంది కానీ ఏంటికి అని చెప్పి నేను రిస్క్ చేయట్లేదు ఏంటికనేసి. చూసారు కదండి, అండ్ బ్యూటిఫుల్ ప్లేస్ అనమాట.
అయితే వచ్చాము చూసారు కదా, చుట్టూ వరకు మన తోటలు ఉన్నాయన్నమాట. అండ్ నిమ్మకాయ తోటలో మన రేగ్గాలు అయితే ఉన్నాయి చెట్టు మీద, కోసుకుందాం. తోట కూడా మనకి అన్ని ఫామ్ హౌస్ అనమాట. మన నిమ్మకాయలు అంటే చూసారు కదా, మొత్తం నిమ్మకాయల పంట అనమాట. ఇక్కడ అన్ని మనకి చాలా చాలా అయితే
అండి ఇప్పుడైతే మనం రెగ్గలు అయితే కోస్తాం అనమాట. రెగ్గలు అయితే చాలా బాగున్నాయి, చాలామంది కోసుకెళ్ళారు. వాళ్ళని చూసి నేను కూడా కోసుకుందాం అని చెప్పి వచ్చాను. కానీ కనీసం కొన్నైనా కోసుకుందాం మన వీలు ఉన్న కాడికి అయితే చాలా హైట్లో ఉన్నాయన్నమాట, కొన్ని అందట్లేదు. అండ్ ముళ్ళు కూడా దారుణంగా గుచ్చుకుంటున్నాయి. అందుకే నేనైతే కొన్నే కోసుకొని వెళ్ళిపోదామని అనుకుంటాను. మన చిన్నప్పుడు రేగ్గాలు ఎంతమంది మిస్ అయినారో కామెంట్లో ఒకసారి చెప్పండి. ఎంతమంది తిన్నోళ్ళు, ఎంతమంది మనం మిస్ అయిన వాళ్ళు ఉన్నారో.
చూసారు కదండి, మన కోనేరు అనమాట. మన దూకనికి లేదు, అక్కడి నుంచి దిగనికి అయితే ఉందన్నమాట. ఏంటికి నేను రిస్క్ కూడా చేయట్లే, ఎవరైనా చూస్తే ఏమన్నా మళ్ళీ అంటారు కదా ఇక్కడ. నేను కూడా చూసారు కదా, మన కోనేరు అనమాట. నేను ఇట పొలంలోకి అయితే వచ్చాను రెగ్గల కోసం అయితే. ఎస్, రెగ్గలు అయితే కొన్నా కోసుకున్నాను అనమాట. మనకు టైం చాలలేదు, ఈవినింగ్ 5 అవుతుంది కదా. ఉన్నాయి కానీ మనకి ఎన్ని పొదలు పొదలుగా ఉన్నాయి, ముళ్ళు గుచ్చుకుంటున్నాయి.
అండ్ చూసారు కదా మన మాధవరాయ టెంపుల్ అనమాట. అది స్ట్రైట్ ఎదురుగా ఉంది. అంటే మాధవరాయ టెంపుల్ ఇప్పుడైతే మనం వెళ్తున్నాం. చూడండి బయట నుంచి చూడండి, బ్యూటిఫుల్ ప్లేస్. అండ్ మనకి ఇక్కడ చరిత్ర చూసుకుంటే మనం బ్యూటిఫుల్ చరిత్ర, రాజులు అప్పుడు పరిపాలించిన రాజులు అయితే బ్యూటిఫుల్ చరిత్ర అనమాట మాధవరాయ టెంపుల్. అండ్ ఇక్కడైతే మనకి మూవీస్ అయితే మనకి చాలా చాలా మూవీస్ జరిగినాయి. అండ్ పొలిమేర 2, పొలిమేర 1 ఇక్కడ జరిగింది. అండ్ రీసెంట్గా మన హీరో సుమంత్ గారిది కూడా మనకి సుమంత్ గారిది కూడా ఇక్కడే జరిగింది షూటింగ్. అండ్ ఆయన కూడా ఇక్కడే చేశారు లోపల టెంపుల్. అండ్ సాహసం మూవీ కూడా మనకి ఇక్కడే జరిగింది షూటింగ్ అయితే మనకి ఇక్కడే జరిగింది. ఆల్రెడీ మీరు కూడా చూసారు లోపల అంతా. గైస్ మన చరిత్ర టెంపుల్ గురించి అయితే మనం తెలుసుకుందాం. చాలా చాలా వీడియో అయితే చాలా చాలా బాగుంటుంది గైస్. నేను వచ్చి లైక్ చేసి ఫాలో చేయండి. మన ఇట్లా ఆదేస్తే మన మరిన్ని వీడియోలు అయితే మన గండికోట అయితే తీయడం అయితే జరుగుతుంది. నేను కూడా స్టార్ట్ చేశాను గైస్. మీ సపోర్ట్ అయితే మనకు కావాలి. ఇలా మనకు సపోర్ట్ అయితే చేస్తే నేను మరి మరి మంచి వీడియోలు అయితే నేను చేయగలుగుతాను. సపోర్ట్ అయితే మనకి గైస్. చూడండి ఇది వచ్చేసి చూసారు కండి మాధవరాయ టెంపుల్, ముక్క దేవరాయ అని మన 1297లో నిర్మించారు మనకి మాధవరాయ టెంపుల్ అయితే. ఈ శిల్పి కళ ఏదైతే మనం ఎట్ట చూడంగానే ఎవరైనా పట్టేస్తారు. చేతిలో శిల్పి కళ మనకి ఎంత బాగా టెంపుల్ అప్పట్లో మనకి రాతి కళలు, శిల్పకళ వేదికలు, శిల్పులు మనకి ఎంతో చరిత్ర ఉంది మనకి, అంత బాగా నిర్మిస్తారనేసి ఎవరైనా చూస్తే అట్టే పట్టేస్తారు. అండ్ మనకి శిల్పకళా వేదిక చూడంగానే పట్టేస్తారు మనకి అంత చేతి కళ మనకి శిల్ప కళ మనకి అంత బాగుంటుంది అనమాట అండి. చూస్తే మనకి ఈ చరిత్ర మనం చూసుకుంటే మన టెంపుల్కి వెళ్ళగానే చూడంగానే ఇక్కడ మనకి మనిషి ఎంత హ్యాపీనెస్ అయితే ఇస్తుంది అనమాట, అంత బాగుంటుంది మనకి. అంటే ఇక్కడ మనకి గుడికి పోగానే మనకి ఒంట్లో మన వైబ్రేషన్ అయితే చాలా చాలా మనకి మనకి అంత వైబ్రేషన్ అయితే మనకి అనిపిస్తుంది అనమాట, అంత హ్యాపీనెస్ అయితే ఉంటుంది అనమాట. సరే మనం కూడా చూద్దాం, లోపలికి వెళ్దాము. చూడండి మనకి ఎంత బాగా నిర్మించారంటే అంత బాగా నిర్మించారు అయితే మనకి అప్పట్లో చాలా గ్రేట్ అనమాట. చూసారు కదండి శిల్పకళ వేదిక మనకి ఎంత బాగుందంటే చిన్న గేటు కూడా నిర్మించారు. మనకి బంద్ చేస్తారు, లోపల కూడా టయానికి క్లోజ్ చేసేస్తారనమాట, మనకి పోనీకి అయితే ఉండదు, టైం ప్రకారం అయితే మనకి ఉంటుంది. చూసారు కదండి ఈ శిల్పకళా వేదిక ఎంత బాగుందంటే అంటే బ్యూటిఫుల్ ప్లేస్ అనమాట. మన ఇండియాలో తెలుసుకుంటే చాలా చాలా బ్యూటిఫుల్ టెంపుల్ అండ్ బ్యూటిఫుల్ చరిత్రలు అయితే ఉన్నాయి. మన పూర్వకాలం తెలుసుకోవాల్సిన అయితే ఉంటాం. మనం ఇప్పుడు ఫారెన్ ఫారెన్ అని పడుతుంటాం, అక్కడ ఉండేది అక్కడ ఉంటుంది, మనకి ఇక్కడ ఉండేది మనకు ఉంటుంది చరిత్ర. మన చరిత్ర మనం కూడా తెలుసుకోవాలి గైస్. ఇంట్లో ట్రావెల్ మన ఇండియాలో ట్రావెల్ చేసి చాలామంది తెలుసుకోవాలి, ఫారెన్కి వెళ్ళి చాలామంది చేస్తుంటారు. ఇక్కడ చేసిన తర్వాత ఇక్కడ ఏం చేసుకున్నా మనకి ఇండియా బాగుంటుంది. మన ఇండియా మెయిన్ మన చరిత్ర మనం చూసుకోవాలి కదండి. చూసారు కంటే బ్యూటిఫుల్ అనమాట ప్లేస్ అయితే, చాలా బ్యూటిఫుల్ ప్లేస్. మనకి అప్పట్లో మనకి ఇంత పెద్ద టెంపుల్ కొండ ప్రాంతాల్లో నిర్మించారంటే ఎంత కష్టం మీరు కూడా తెలుసుకోండి.
అండ్ ఇక్కడైతే మనకి మూవీస్ కూడా చేశారు కదా, అండ్ సాహసం మూవీ అండ్ పొలిమేర 2 మనకి చేశారు ఇక్కడ, బ్యూటిఫుల్ సినిమాలు అనమాట. అండ్ రీసెంట్గా మన భారతీ 2 కూడా సినిమా కూడా మన ఇక్కడే చేశారు ఆయన డైరెక్టర్ గారు, చూశారు కదండి. అండ్ టూరిస్టులు కూడా చాలామంది ప్లేసెస్ అయితే ఈ మధ్య, ఇంతకుముందు అయితే మనకి ఎక్కువ తెలిసేది కదా ఎవరికి, ఇప్పుడైతే మనకి బ్యూటిఫుల్ మనకి తెలిసింది కాబట్టి చాలామంది ట్రావెలింగ్ చేయడం అయితే గండికోట అయితే రావడం అయింది. ఇది సంక్రాంతి పండగ కదా అనమాట. అండ్ ఈవెంట్ కూడా చేస్తున్నారు కదా. ఒకసారి గండికోట చుట్టూరుకంతా ఒకసారి మనం చూద్దాం టెంపుల్ మొత్తం ఒకసారి బయట పక్క అంతా చాలా బ్యూటిఫుల్ మనకి. సో ఎంత పెద్ద ప్లేస్ ఉందంటే లోపల టెంపుల్ దగ్గర బ్యూటిఫుల్ ప్లేస్ అనమాట.
అండ్ చూస్తారు కదా, అండ్ బ్యూటిఫుల్ ప్లేస్ అండ్ శిల్ప కళావేదిక మనకి ఎంత చేతితో మనకి ఎంత రాతి చెక్కినట్టు ఉండదు బ్యూటిఫుల్గా. అండ్ మిషన్తో మనకి చేతితో చేసి శిల్ప కళావేదిక కొట్టిట్టిని కనిపిస్తుంది మనకి చేతితో. అంత శిల్ప కళావేదికలు అప్పట్లో మనకి శిల్పాలు చెక్కిన ఎంత గ్రేట్ అంటే అంత గ్రేట్ అనమాట. అండ్ ఆ మైండ్ తెలివి కూడా మనకి అప్పట్లో వాళ్ళకి ఎంత బాగా చేసేవాళ్ళు, జ్ఞాపకం పెట్టుకొని అన్ని ప్రతి ఒక్కటి శ్రద్ధతో చేసేటోళ్ళు. చూడండి ఎంత బ్యూటిఫుల్గా మనకి నిర్మించారు. అండ్ కళావేదిక ఎంత బాగా చేశారు, బ్యూటిఫుల్ అనమాట. అప్పట్లో మనకి టెంపుల్ అయితే ఒక వైభవం అయితే ఉండేది, మీకు తెలుసుకోండి, ఇమాజిన్ చేసుకోండి. అప్పట్లో మనకి ఈ పూర్తి వైభవం టెంపుల్ మొత్తం మీరు ఆలోచిస్తే ఎంత బాగుంటుంది, అంత బాగుంటుంది. అండ్ మనం ధ్వంసం చేయకుండా వాళ్ళు ఉండింటే అండ్ మనకి బ్యూటిఫుల్ ఇట్టడి మన టెంపుల్ గండికోటలో బ్యూటిఫుల్గా ఉండేది అనమాట. మనకి ఇప్పట్లో మనకి పూజలు అన్నీ జరిగి బాగుండేవి. ఇప్పట్లో మనకి ఇదంతా ధ్వంసం చేయడం వల్ల అయితే ఇప్పుడు మనకి ఇక్కడ అయితే దేవుడు అయితే లేడు. ఇక్కడైతే మనకి లోపల విగ్రహం అయితే లేదనమాట. మనకి ఉండింటే మనకి ఎంత బాగుంది. ఇప్పుడు కూడా మనకి నమ్ముతారు ఇక్కడ దేవుడు ఉండారనేసి. అంటే అంత మనకి ఎంత చరిత్ర ఉందో మీరు కూడా అర్థం చేసుకోండి, ఎంత దౌర్జన్యం చేశారో మనకి. అంటే ఇట్టడి మన చరిత్ర అంతా గబ్బడిచ్చారు, బ్యూటిఫుల్ అనమాట. మనకి ఈ లోపల మనకి స్వామి విగ్రహం ఉండేది అనమాట. మనకి చూసుకుంటే చూసారు కదండి, బ్యూటిఫుల్ చరిత్ర అనమాట. ఇప్పుడు మనకైతే ఇక్కడ చూద్దాం, ఇక్కడ కూడా మనకి చిన్న రూమ్ మాదిరి ఉంది కదా. అండ్ లెఫ్ట్ సైడ్లో ఆడ కూడా చేపల చాలా చాలా బాగుంది, ఒకసారి చూద్దాం. ఎంత మనకి ఎంత బాగా నిర్మించారంటే అంత బాగా నిర్మించారు. అండ్ మనకి టాప్లో కూడా మనకి సీలింగ్ మనకి టాప్లో కూడా ఎంత బాగా నిర్మించారంటే అంత బాగా నిర్మించారండి. సరే లోపల కూడా చూద్దాం బ్యూటిఫుల్గా. ఏదో చిన్నగా ఏదో ఇక్కడ మనకి ఎత్తుగా హైట్గా ఏదో ఉంది మనకి, ఇక్కడ ఏం చేశారో మనకి తెలీదు. చూసారు కండి పైన హార్ట్ కూడా ఎంత బాగుందంటే అంత బాగా నిర్మించారు. అండ్ ఏదో చక్రం మాదిరి చూడండి, ఎంత దిమ్మలు దిమ్మల మాదిరి నిర్మించారంటే గ్రేట్. ఇక్కడ ఏదో మరి ఇక్కడ ఏం చేస్తున్నారో మనకు తెలియదు, ఇక్కడ ఏ దానికి ఉపయోగించేటోళ్ళు మనకి. ఇక్కడ ఒక అర్మ మారి అయితే ఉంది అనమాట.
అండ్ బ్యూటిఫుల్ అనమాట. చూడండి ఒకసారి మీరే. చూసారు కదండి, విజయనగర సామ్రాటంలో ప్రతి ఒక్క చిన్న మనకి స్టోన్ కానీ చిన్న విగ్రహం కానీ మన శిల్ప కళా వేదికల్లో అప్పట్లో మనకి బయటికి తీసుకురావడం అంటే ఎంత గ్రేటో చూడండి, చూసి అర్థం చేసుకుని అంత శిల్ప కళా వేదిక మన విజయనగర సామ్రాటంలో. ఇప్పుడైతే మనం టెంపుల్ లోపలికైతే వెళ్దాము. చూసారు కదండి, అంటే బ్యూటిఫుల్ కళా వేదికలు, చిన్న చిన్న మందిరాలు, ఎన్ని బ్యూటిఫుల్ ప్లేసెస్ అనమాట. శిల్ప కళా వేదికలు చూడండి ఎంతమంది ఎంత బాగుందంటే అంత బ్యూటిఫుల్ ప్లేస్. టెంపుల్ ఇక్కడి నుంచి చూస్తే గోపురము మనకి ఎక్కడి నుంచి చూసినా చుట్టుపక్కల నుంచి మనకి చిన్న గోపురం మొత్తం ఇక్కడ గోపురం అయితే కనపడడం అయితే జరుగుతుంది. మనకి ఏ మూలని చూస్తే మనకి టెంపుల్ గోపురం అయితే కానొస్తుంది అనమాట. చూడండి అంటే బ్యూటిఫుల్ ఉందన్నమాట. ప్రతి ఒక్క స్టోన్ చూడండి, మనం ఎంత దూరం చేసిన టెంపుల్ అయితే మనకి బ్యూటిఫుల్గా రాతి శిల్ప కళా వేదిక అయితే మనకి ఎంత బాగా అయితే కానొస్తుంది అనమాట. మనకి ఎన్నో కీర్తనలు రాసిన అన్నమయ్య గారు వెంకటేశ్వర స్వామి మీద ఎన్నో కీర్తనలు రాశారు కదా. అండ్ గండికోట కూడా ఎన్నో కీర్తనలు అన్నమయ్య గండికోట నామస్వరం అని ఆలపించారనంట, అదనమాట. అండ్ ఎన్నో కీర్తనలు కూడా మనకి వెంకటేశ్వర స్వామి మీద అన్నమయ్య గారు అయితే రాశారంట, అంత ఆలపించారన్నమాట గండికోట నామస్వరం అని అన్నమయ్య గారు అయితే. ఎస్, ఇప్పుడైతే మనం లోపలికైతే తెలుసుకుందాం మూల విరాటాలన్నీ మొత్తం. ఇక్కడ మూల విరాట్ ఏమైందని చాలామందికి సస్పెన్స్గా ఉందండి. 17 స్వతంత్రంలో సర్దార్ జుమ్రాల్ అని ఈ కోటని అక్రమంగా మనకి కుట్రపంది ఈ కోట అయితే గెలుచుకున్నారన్నమాట. అప్పట్లో మనకి మన విగ్రహాలన్నీ కరిగిచ్చేసి చేసి దానితో గుండ్లు చేసి మనకి ఉపయోగించాలన్నమాట వాళ్ళు మనకి విగ్రహాలన్నీ మన మూరవిటాలన్నీ అనమాట. చూసారు కదా, మన సాహసం మూవీ కూడా మనకి ఇక్కడే చేశారనమాట. లోపల ఇక్కడ చేశారు కదా, మనకి సెంటర్లో ఇక్కడ అది టైం మాదిరి పెట్టి మనకి వాటర్ టైప్లో మనకి హాల్లో చూస్తారనమాట. మనకి ఇది ఇక్కడే చేశారనమాట. మనకి సాహస్ మూవీస్లో అండ్ మన వెనకాల గోపిచంద్ గారు అండ్ టాప్సీ హీరోయిన్ బోర్డు చూస్తారు కదా, మనకి ఇదే బ్యాక్ సైడ్ అనమాట. ఇంతకుముందు మన హీరో సుమన్ గారి సినిమా కూడా మనం ఇక్కడే చేశాము. అండ్ సుబ్రహ్మణ్య స్వామి అని ఒక సినిమా చేశారు కదా, దాని సీక్వెల్గా వారాహి అని ఒక సినిమా చేస్తున్నాము. అది ఏమో సంథింగ్ అయిపోయినట్టుంది. ఆ సినిమాకి నేను ఇక్కడే చేశాను గండికోటలో. ఒక 6 డేస్ దాకా ఇక్కడే చేశాను. చాలా రోజులు అయిపోయింది అనమాట చేసి. సినిమా కూడా అది అయిపోయినట్టుంది, ఇంతవరకు తెలియట్లేదు అసలుకి. ఎస్, అప్పుడైతే మన హీరో గారికి అయితే చేసాం అనమాట. ఆ సీన్ అయితే మనం ఇక్కడే చేసాము. అంటే ఫ్యామిలీ, మన హీరో ఫ్యామిలీ ఇక్కడ అంతా చేసాం అనమాట. బయట దున్నపోతు సీన్ కూడా ఒకటి చేసాం మేము. హీరో సుమంత్ గారు టెంపుల్ పైకి ఎక్కుతారన్నమాట. టెంపుల్ పైకి ఎక్కి టెంపుల్ అంతా ఒక స్టోరీ నడుస్తుంటుంది మనకి. ఇక్కడ చేశారు ఆల్రెడీ మన ఆర్టిస్టు చాలామంది. హ్యాపీ డేస్లో హీరో మన వంశీ గారు ఉన్నారన్నమాట, హీరో ఆర్టిస్టు అనమాట. ఆయన కూడా ఇక్కడ చేశారు గైస్. ఇక్కడైతే మనం సీన్ చేసాం. అయితే ఆ సీన్ అయితే చాలా చాలా బాగుంటుంది. దున్నపోతు చేశారు, చాలా పవర్ఫుల్ చేశారు. ఒరిజినల్ దున్నపోతు తీసుకొచ్చారనమాట.
ఆ షూట్ అయితే మనం ఇక్కడే చేసాము గైస్. చూసారు కదా, ఇదన్నమాట టెంపుల్ అనమాట. ఇంకా లోపల ఎందుకు టెంపుల్ ఉన్నది మనకి అప్పుడు రాజుల కాలంలో ఉన్న టైంలో మనకి బాగుండేది. రాజుల కాలం టైం అయిపోయిన తర్వాత ఇప్పుడు ముస్లింలు రావడం వల్ల కోటలు కట్టేసి అండ్ ఇక్కడ టెంపుల్స్ అయితే మనం కూలగొట్టడం అయితే జరిగింది. దాని ద్వారా ఇప్పుడైతే మనకి టెంపుల్ లోపల లేదనమాట. అమ్మవారి టెంపుల్ లోపల కూలగొట్టేశారు. దానివల్ల ఇప్పుడు ఏంటంటే చుట్టుపక్కలన్నీ కోటలు ఉన్నాయన్నమాట. అది రాజుల కాలం పరిపాలించి బాగుండేది. రాజుల కాలం పరిపాలన తర్వాత నుంచి వీళ్ళు వచ్చిన తర్వాత ముస్లిమ్స్ మిగతా వాళ్ళు వచ్చిన తర్వాత మనకి కోటలన్నీ కూలగొట్టి అంతా దౌర్జన్యం చేయడం అయితే జరిగిందనమాట. మనకి ఇప్పుడైతే మనకి చరిత్ర ఈ గోడల వరకే ఉన్నాయి. చూడండి కోటలు శిలాఫలాలు అయితే గైస్.
ఇంట్లో మనకి ధ్వంసం చేస్తున్న అప్పుడులో పరిపాలించే రాజు ఒక చెల్లెలు వచ్చేసి మన మాధవరాయ టెంపుల్ విగ్రహాలు అండ్ మూల విరాట వాళ్ళ కులదైవం విగ్రహాలు అన్నీ మనకి అప్పుడు ధ్వంసం చేస్తున్న టైంలో మన అప్పుడు 4 సొరంగాలు ఉన్నాయన్నమాట. 6 సొరంగాలు. 6 సొరంగాలలో మనకి ఒక సొరంగంలో పారిపోయి మనకి ధ్వంసం చేస్తున్న టైంలో అక్కడ విగ్రహాలన్నీ మన బావిలో దాచిపెట్టడం అయితే జరిగిందనమాట. అయ్యి కొద్ది రోజుల తర్వాత అండ్ కడప డిస్టిక్ అండ్ మైదుకూరు మనకు కొద్ది రోజులు ఉంచేసి తర్వాత మనకి ఆ విగ్రహాలు అయితే మనకి మైదుకూరులో టెంపుల్ ఒక నిర్మించారన్నమాట. అక్కడైతే ఉన్నాయి మన గండికోట విగ్రహాలు అయితే అక్కడ నిర్మించారంట. ఒకసారి అక్కడ కూడా మనం చూద్దాం, ఒక వీడియో చేద్దాం. ఇక్కడ మాధవరాయ టెంపుల్ విగ్రహాలు, మోర పర్వతాల విగ్రహాలు అయితే అక్కడ నిర్మించడం అయితే జరిగింది. తెలుసుకుందాం ఒకసారి అక్కడ విగ్రహాలు కూడా మనం అక్కడ ఇక్కడ ఉండే అక్కడ నిర్మించారు కదా, ఒకసారి చూద్దాము. ఇప్పుడైతే మనకి టెంపుల్ టైం కూడా అయిపోయింది అనమాట. అందరినీ బయటకు పంపించేస్తున్నారు. మనకైతే 6 అయితే అయింది. అండ్ లైటింగ్ కూడా పోయిందనమాట. అండ్ మన వీడియో కూడా ఎక్కువ కవరింగ్ చేయని కూడా అవ్వదు. అండ్ మబ్బు అయిపోతుంది. ఆల్రెడీ చాలామందిని పంపించేస్తున్నారు బయటికి. చాలామంది వెయిట్ చేస్తున్నారు ఇప్పుడు లోపల రానికి. అండ్ సంక్రాంతి పండగ కదా, అండ్ ఈవెంట్ లాస్ట్ రోజు అనమాట. మనకి 13వ తేదీ లాస్ట్ ఈవెంట్ అయితే అయిపోతుంది. ప్రోగ్రామ్ గండికోటలో నిర్మించిన ఉత్సవాలు అయితే అయిపోతుంది. అందరిని పంపించేస్తారు. కొందరు అయితే బయటకు చూసేదానికైతే వస్తున్నారు కానీ వీళ్ళు పంపించట్లేదు. చూద్దాం పంపిస్తారో మనం పోయినాకేమో తెలియదు. చాలామంది వెయిట్ చేస్తున్నారు అనమాట. చూడండి ఎంత శిల్ప కళా వేదిక మనకి అద్భుతంగా నిర్మించారు. అండ్ బ్యూటిఫుల్ అనమాట.
It's alright. It's alright. It's alright.
ఇప్పటికైతే మనకి వీడియో అయితే అయిపోయింది అనమాట. ఇంకెన్నో తెలుసుకోవాల్సి ఉండే ఇదే వీడియో అయితే నెక్స్ట్ వీడియోలో మీ డీటెయిల్గా అన్ని కవర్ అయితే చేస్తాను గైస్. ఇప్పుడైతే మనం చూద్దాం, ఇంకా టైం అయితే అయిపోయింది అనమాట. మనం అయితే ఇంటికి అయితే బయలుదేరుతున్నాం గైస్. నచ్చితే లైక్ చేయండి, ఫాలో చేయండి. చూసాం కదా మనకి ఇక్కడైతే అయిపోయింది, క్లోజ్ చేస్తున్నారు అనమాట. చూసారు కదా ఇక్కడ పలుమేరు 2 మనకి చాలా సినిమాలు అయితే మనకి ఇక్కడే జరిగినాయి గైస్. ఇప్పుడైతే లైటింగ్ అయితే అయిపోతుంది, మిగతా అయితే ట్రై చేస్తాం, కవర్ చేద్దాము.
Ravi Kumar Telugu 622 YouTube channel అండి. ఫాలో చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మరిన్ని వీడియో.